ప్రియా న్యూస్కు స్వాగతం. ఈ వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఇండియన్ మెడికల్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో తిరుపతి ఈఎస్ఐ హాస్పిటల్ నందు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్యాంబాబు గారి ఆధ్వర్యంలో డాక్టర్లు మరియు సిబ్బంది క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ జాతీయ మాజీ ఉపాధ్యక్షులు శ్రీహరి, తిరుపతి జిల్లా అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి, సెక్రటరీ శ్యాంబాబు, కోశాధికారి రెడ్డప్ప మరియు సిబ్బంది పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది.
నా యొక్క నమస్కారాలు. ఎక్కువ హాస్పిటల్లో నేను నోడల్ ఆఫీసర్గా వచ్చినప్పుడు తిరుపతి మొత్తానికి the best hospital వచ్చేసి oxygen bed and survival rate ఇక్కడ ఎక్కువ ఉందని చెప్పేసి చాలా కాంపిటీషన్. ఎంత కాంపిటీషన్ అంటే ప్రతిరోజు నిద్ర లేస్తే ఎమ్మెల్యే గారు వాళ్ళ పిఏ గారు ఫోన్లు చేసేవాళ్ళు. రోజంతా ఫోన్లు చేసి చేసి మాట్లాడి మాట్లాడి ఇప్పటికీ I lost my right ear, to be frank. నా కుడి చెవి పనిచేయకుండా పోయింది.
ప్రాణం ప్రాణం కాపాడుకున్నారు.
కోవిడ్ టైంలో నేను ఇదే డ్రెస్ ఇంటికి వెళ్ళిపోయిన, అపార్ట్మెంట్కి వెళ్తే అపార్ట్మెంట్లో రానివ్వలేదు నన్ను.
కాదు, లాస్ అయిపోయిందని వదిలే, ప్రాణం మిగిలిపోయింది.
ప్రాణ ప్రాణ
అపార్ట్మెంట్కి వెళ్తే అపార్ట్మెంట్కి రానివ్వలేదు, కోవిడ్ పాజిటివ్ వచ్చిందని చెప్పేసి. తర్వాత ఇక్కడే రూమ్ తీసుకొని ఇక్కడే మన especial doctor Sunil sir, Shyam sir, Saraswathamma and Ramanjali వీళ్ళంతా ఎంతో అఫెక్షనేట్గా చాలా ఈ హాస్పిటల్లో అనుభవం మరవలేనిది. అను ఈరోజు ఈ కార్యక్రమానికి శ్యామ్ గారు నన్ను పిలవటం అదృష్టం. Thank you very much sir.
మా అదృష్టం సార్.
And ఇక్కడే మళ్ళీ తర్వాత కోవిడ్ వారియర్గా పారామెడికల్ ఎంప్లాయీస్కి ఇస్తుంటే మన సరస్వతమ్మ గారికి, రామాంజలి గారికి ఇప్పించాను. అలాగే ఎంతోమంది పారిశ్రామిక కార్మికులకు మన గాంధీ గారి కేంద్ర ట్రస్ట్ అనేది తీసుకొచ్చి దాదాపు వంద మంది దాకా శారీసు దుస్తులు ఇప్పించాము. అలాగే మనం ఈరోజు కూడా మహాత్మా గాంధీ గారి వర్ధంతి, ఆయన ఒక లెప్రసీ వార్డు ఇనాగరేట్ చేసేదానికి రండి సార్ అంటే గాంధీ గారు అన్నారు, లెప్రసీ వార్డు క్లోజ్ చేసేదానికి రమ్మని చెప్పండి, ఇనాగరేట్ చేసేదానికి వద్దు అని చెప్పేసి ఆయన చెప్పడం. అదేవిధంగా ఈరోజు మనం సార్ చెప్పినట్టు కోవిడ్ నైన్టీన్ వారియర్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అదే లెప్రసీ వార్డును క్లోజ్ చేసేదానికి సెంట్రల్ టీంను పిలిపించాను. So tomorrow we are closing the leprosy ward. లెప్రసీని పూర్తిగా నయం చేస్తున్నాము. ఆ గాంధీ గారి యొక్క ఆశయాలను మనం ఎంతో అదుపులో పెట్టుకున్నాం. సార్, ప్రపంచ దేశాల్లో లక్షల మంది చచ్చిపోయినారు, కానీ మన భారతదేశంలో మనకున్న సంస్కృతి సాంప్రదాయాలతో నియమాలతో మనం ఎంతోమందిని కాపాడుకున్నాం. సో ఎంతోమందిని లాస్ చేసుకున్న ప్రియమిత్రుడు డాక్టర్ రాజారావు గారి వెహికల్ తీసుకొని నేను కూడా శ్రీహరి సార్ చెప్పినట్టు నెలకు ఒకసారి ఆయన వెహికల్ ఫ్రీగా ఇచ్చేవాళ్ళు. ఉచిత వైద్య శిబిరము, I camp, తర్వాత బీపీ, షుగర్ క్యాంపులు పెట్టి అవగాహన ఇచ్చి దాదాపు రాయలసీమలో ఉన్నటువంటి అన్ని ఐదు జిల్లాల్లో కూడా, పాత జిల్లాల్లో లోటు చాలా బాధాకరం. కానీ still medical staff, I pray God ప్రతి ఇవ్వాలని, అందరం సుఖ సంతోషాలతో ఉండాలని మనం ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమో వెంకటేశ్వర. Thank you sir.
రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నాటి సభాధ్యక్షులు, తిరుపతి బ్రాంచ్ అధ్యక్షులు ఆర్ఆర్ రెడ్డి గారు, యంగ్ డైనమిక్ సెక్రటరీ, అదేవిధంగా మన ఈఎస్ఐ హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్యాంబాబు గారు, అది మన ట్రెజరర్ మన రెడ్డప్ప గారు, అన్నీ ఈయనంతా కూడా కార్యక్రమాలు అన్ని ప్రజా కార్యక్రమాలు ఎక్కువ ఉంటాడు, ఎక్కువ అన్ని చేస్తూ కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ ఉంటాడు.
రాజారావు లక్షణాలు కొన్ని ఉన్నాయి.
అట్లాగా మన సిఎస్ఆర్ఎం గారు ప్రసాదరావు గారు, అదే ఇక్కడ కోవిడ్లో పాల్గొన్న చాలామంది, మన సునీల్ గారు అయితేనేమి ఇతర స్టాఫ్ అందరూ ఉన్నారు ఇక్కడ చాలామంది అప్పుడు చూడటం జరిగింది. అట్లా చేసినటువంటి కుటుంబ సభ్యులకు అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఏదైతే మనం శాంతి అహింస అనే మార్గాన్ని ఎంచుకొని సత్యాగ్రహం ద్వారా మన స్వాతంత్రం సిద్ధించినటువంటి బాబు మహాత్మా గాంధీ గారి ఈరోజు వర్ధంతి, దాన్ని బేస్ చేసుకుని I M A Indian Medical Association Indian Medical Association అనేది ప్రపంచంలోనే అతిపెద్ద మెడికల్ ఆర్గనైజేషన్. నాలుగు లక్షల మంది సభ్యులతోటి పద్దెనిమిది వందల బ్రాంచులతో ఉన్న ఏకైక మెడికల్ అసోసియేషన్ ప్రపంచంలోనే ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అతిపెద్దది. అంటే ఒక సోషల్ యాక్టివిటీస్ అయితేనే ప్రజల కొరకు ఎన్నో సేవలు, ఒక అనీమియా ఫ్రీ ఇండియా కావాలని చెప్పని, ఎయిడ్స్, లెప్రసీ ఇవన్నీ ఎరాడికేట్ చేసే దాంట్లో రోజు కూడా కొన్ని గ్రామాలను అడాప్ట్ చేసుకొని ఆ గ్రామాల సేవ చేయాలని ముందుకెళ్తున్నటువంటి నాన్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్ ఎన్జిఓ అనేది మన ఇండియన్ మెడికల్ అసోసియేషన్. అది ఈరోజు మనకి ఎవరైతే కోవిడ్లో చనిపోయినారో వాళ్ళందరి కోసం ఈరోజు కోవిడ్ మార్టిర్స్ డే అని చెప్పని మహాత్మా గాంధీ గారి వర్ధంతిని ఈ దినంగా ప్రకటించడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే మేము ఈఎస్ఐ హాస్పిటల్ ఇక్కడ కన్స్ట్రక్షన్లో ఉంది కొంత భాగం. ఆ టైంలో కలెక్టర్ గారు మేమంతా ఇక్కడ వచ్చి ఇక్కడ అంటే ఎస్పెషల్లీ డాక్టర్స్ కోసం ఉన్నట్టు మొదట అనుకున్నాం. ఇది ఎక్కడ ప్రాబ్లం వస్తే ఎక్కడ కూడా అప్పట్లో కనీసం ఒక మనిషిని మనిషిని పలకరించుకున్నటువంటి పరిస్థితి లేదు. చూసే డాక్టర్లకి ఏమైనా ప్రాబ్లం అయితే ఎట్లా చేయాలన్న ఉద్దేశంతో ఐఎంఏ ముందుకు వచ్చి ఆ రోజు మన ఈఎస్ఐ అయితే బాగుంటుందని చెప్పి మేమంతా చూసి చేయటం జరిగింది. కానీ తర్వాత ఆ డిమాండ్ పెరగడంతో ఏదైతే డాక్టర్స్ కోసం అనుకున్నటువంటి ఈఎస్ఐ హాస్పిటల్ అది ప్రజలకు అంకితం చేసి ఆ రోజు ఎంతోమంది ప్రాణాలు కాపాడినటువంటి సంస్థ ఈఎస్ఐ హాస్పిటల్. అంటే ఏదైతే రుయా హాస్పిటల్ ఉందో, సిమ్స్ ఉందో, on par with E S I hospital కూడా ఆ రోజు ఆ డాక్టర్స్, ఇక్కడున్న డాక్టర్స్ అయితేనేమి ఇతర డాక్టర్స్ అందరూ కూడా పని చేసి ఆ రోజు కాపాడారు. ఎందుకంటే తిరుపతిలో ఒక శిబిరం, ఒక ఆరు మంది సభ్యులు ఏర్పాటు చేసి దాని ద్వారా జిల్లా అంతటా కూడా ఎక్కడైతే హాస్పిటల్స్ ఏమేమి రిక్వైర్మెంట్స్ కావాలి, ఈవెన్ కంప్యూ మగ్గు వరకు కంప్యూటర్ల నుండి మగ్గు వరకు పేషెంట్లు సిమ్స్లో కూడా మేము ఒక కమిటీగా ఫామ్ అయ్యి డ్రగ్స్ ఏమేమి కావాలని తెప్పించి అప్పుడు వచ్చి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మాకు చైర్మన్ ఉండి కలెక్టర్ గారు గుప్తా గారు ఉండేవాళ్ళు. వీళ్ళంతా చాలా ఫ్రీ హ్యాండ్తో ఉండి ముందు ప్లాన్గా ఆర్టీపీసీఆర్ ల్యాబ్లు కూడా అప్పటికప్పుడే వచ్చాయి. అప్పుడు చూసిన తర్వాత
వారు ఎంత గోపంగా మేము అడిగినా సౌమ్యంగా ఆన్సర్ చేసేటువంటి వారు. నిజంగా సార్ మీ సేవలు చాలా మంచివి. ఇప్పటికి కూడా సార్ సోషల్ సర్వీస్ చేస్తున్నారు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని పిల్లల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను సార్.
ఇప్పటికీ మేడము నాలుగు గంటలకు నిద్ర లేపి ఒక మెసేజ్ పంపిస్తారు. ఫస్ట్ ప్రతిరోజు ఆ మెసేజ్ చూసి లేచి ఆ, ప్రజాసేవకు ముందుకు వెళ్తారు. Thank you very much madam for your kind messages.
మా సిస్టర్ గారు ఉన్నారు.
Covid warrior madam Saraswati గారికి అవార్డు ఇప్పించిన
నాకు award.
Thank you, thank you much. Candle light rally.